యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం వైఎస్ఆర్సీపీలో కీలక నాయకుడు, జగన్మోహన్ రెడ్డిని అత్యంతంగా ఇష్టపడే వ్యక్తి, దశాబ్ద కాలం పాటు పార్టీకి సేవ చేసిన తిమ్మరాజుపేటకు చెందిన శరవడం జగ్గారావు జనసేన పార్టీలో చేరారు. యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ ఆయనతో పాటు రెండు వందల మంది కార్యకర్తలకు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేపడుతున్న అభివృద్ధి పనులకు ఆకర్షితుడై వచ్చానని జగ్గారావు తెలిపారు. అంతా ఒక కుటుంబంగా కలిసి పనిచేస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని ఎమ్మెల్యే తెలిపారు. ఇదిలా ఉంటే తిమ్మరాజుపేటలో జనసేన పార్టీ తుడిచిపెట్టిపోయిందని భావించారు. అంగన్వాడీ కార్యకర్త నియామకంలో ఎమ్మెల్యే సోదరుడు ముడుపులు అందుకున్నారని, ఎస్సీ కాలనీకి చెందిన వ్యక్తికి అవకాశం ఇవ్వలేదని తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఇప్పటికీ అక్కడ ధర్నా జరుగుతుంది. గ్రామంలో వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన పార్టీలంతా కలిసి ప్రెస్ మీట్లు పెట్టారు. ఇంతలో రెండు వందల మందితో జగ్గారావు ర్యాలీగా వచ్చి జనసేన పార్టీలో చేరడం ఆశ్చర్యాన్ని కలిగించింది. జగ్గారావు సతీమణికి గతంలో సర్పంచ్గా పనిచేశారు. గ్రామ యువతలో జగ్గారావుకి మంచి ఫాలోయింగ్ ఉంది. వైఎస్ఆర్సీపీ వర్గ పోరులో గత కొంతకాలంగా అసంతృప్తితో ఉన్న జగ్గారావు ఎట్టకేలకు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. అంగన్వాడీ కార్యకర్త నియామకంపై ఆయన స్పందించారు. కులాంతర వివాహం చేసుకుని మా గ్రామానికి కోడలుగా వచ్చింది, మెరిట్ ఆధారంగా నిబంధనలు అనుసరించి నియామకం జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగ్గారావు మాట్లాడుతున్నారు, చూద్దాం.
జాయిన్ అయ్యి మాతో పాటు సేవ చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజకీయం అనేది ఇది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మనం ఎప్పుడు కూడా చిరస్థాయిగా నిలవాల నిలవాలంటే ప్రజలకి సేవ చేసుకోవటం ఒకటే మార్గం. ఆ సేవ మరి అభిప్రాయాలు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటాయి. అభిప్రాయాలు మెజారిటీ అభిప్రాయం అంతా కూడా కేవలం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు సేవ చేసుకొని అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే అభిప్రాయంతో అందరూ ఉన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కుటుంబంలోకి వచ్చారు. మళ్ళీ మీ అందరితో కూడా మళ్ళీ నేను మాట్లాడతాను. ఒక్కసారి కుటుంబంలోకి వచ్చిన తర్వాత అందరూ ఈ కుటుంబంలో ఈ జ ఈ జెండా మోస్తా ప్రతి ఒక్కరూ కూడా సమానమే. అందరికీ కూడా ఆ కాన్ఫిడెన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్లే బాధ్యత మరి జనసేన నాయకత్వం తీసుకుంటుందని తెలియజేసుకుంటూ, ఇక్కడ అద్భుతమైన విజయాల్ని, అద్భుతమైన డెవలప్ని డెవలప్మెంట్ని కూడా సాధించుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో అందరి అన్నిట్లో కూడా మీరు కూడా భాగంగా ఉంటారని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉద్దపాలెం అన్నీ కూడా అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ బ్రహ్మాండంగా మనం అందరం ఎదగాలి, అందరికీ సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఆ భగవంతుడు మనందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై జన.
నా పేరు శరవణం జగ్గారావు, అచ్యుతాపురం మండలం తిమ్మరాజుపేట గ్రామం. నేను గత పదమూడు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీలో ఉన్నాను. నేను మా విలేజ్ సర్పంచ్గా చేశాను విలేజ్ సర్పంచ్గా చేశాను. నా నేను పార్టీ కోసం చాలా కష్టపడ్డాను. నా కష్టానికి ప్రతిఫలంగా మండల యువజన అధ్యక్షులు ఇచ్చారు. తర్వాత నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ యువజన అధ్యక్షులుగా ఇచ్చారు. మరి ఇక్కడ రాజకీయ కారణాల వల్ల ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు నా పదవిని నాకు చెప్పకుండా తొలగించడం జరిగింది. గుర్తింపు లేని పార్టీలో ఎందుకు అని కొంత మా నియోజకవర్గంలో సుందర విజయ్ కుమార్ గారు అభివృద్ధి అభివృద్ధికి ముందున్నారు. పార్టీలకు అతీతంగా ప్రతి ప్రతి సమస్యపై స్పందించి అభివృద్ధి చేస్తున్నారు. ఆయన పనితీరు నచ్చి ఆయన వెంట నడుద్దామని మేము మా మిత్రమండలి అంతా ఈ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జనసేన పార్టీ ఒక బీసీ బీసీని యలమంచి చెందిన ఎస్సీ మహిళ పెళ్లి చేసుకున్నారు. ఇది కులాంతర వివాహం. అవన్నీ సర్టిఫికేట్లు వెరిఫై వెరిఫై చేసి ఆ జాబ్కి సూటబుల్ అయితేనే జాబ్ ఇచ్చారు. ఇందులో ఎటువంటి లావాదేవీలు జరగలేదు. వాళ్ళైతే కరెక్ట్ వ్యక్తికి ఇచ్చారు. కొంత ఆయనపై ఆయన ఎటువంటి స్వార్థం లేకుండా స్వచ్ఛందంగా పర్ఫెక్ట్గా చేశారని ఆయనపై అభిమానంతో కూడా మేము వచ్చాం. అంతేగాని ఎటువంటి లాలూచీ లేకుండా ఇచ్చారు. నిజంగా ఒక విషయానికైతే అందరూ చెప్పినట్టు గతంలో ఆ కుర్రోడు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అయినప్పటికీ జనసేనలో జాయిన్ అయ్యాడు. పర్ఫెక్ట్గానే ఆవిడ మెరిట్ ఆవిడ మెరిట్ గుర్తించి ఆవిడకి ఆ జాబ్ ఇవ్వడం జరిగింది.